హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. ఈరోజు మన వీడియోలో స్వచ్ఛమైన గేదె పాల Junnu ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనం Junnu చేసుకునేటప్పుడు మొదటి రోజు పాలైతే Junnu బాగా వస్తుందండి. నేను ఇక్కడ మొదటి రోజు పాలతోనే Junnu చేస్తున్నానండి. ముందుగా బెల్లాన్ని సన్నగా ఇలా కోరుకోవాలి, పాలలో త్వరగా కలిసే విధంగా. మనకి Junnu పాలు అనేది పావు లీటర్ తీసుకుంటే నార్మల్ గేదె పాలు 1 లీటర్ తీసుకోవాలండి. ప్యాకెట్ పాలు యూజ్ చేసేవాళ్ళు క్రీమ్ పాలు యూజ్ చేయండి. నేను ఇక్కడ గేదె పాలు 1 లీటర్ పోస్తున్నాను. ముందు నాకు మరీ గట్టిగా తినడం ఇష్టం ఉండదండి, కొంచెం పలచగా తినడమే ఇష్టము. అందుకనే నేను ఇంకొంచెం ఎక్కువ పాలు పోసుకుంటున్నాను లీటర్ కంటే. మీరైతే 1 లీటర్ కరెక్ట్గా సరిపోతుంది పావు లీటర్ Junnu పాలకైతే. తర్వాత మనం కోరుకున్న బెల్లం అయితే ఉంది కదా, దాన్ని ఇందులోనే వేసేసుకోవాలి. బెల్లం అనేది మన sweet ని బట్టి యాడ్ చేసుకోవాలండి. నార్మల్గా హాఫ్ కేజీ అంటే 500 గ్రామ్స్ బెల్లం అయితే సరిపోతుంది. sweet ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ Junnu పాలు పావు లీటర్ వేస్తున్నానండి. ఇది మొదటి రోజు Junnu పాలు. రెండవ రోజు Junnu పాలల్లో ఇంకొంచెం నార్మల్ పాలు తగ్గించి వేసుకోవాలండి. మూడో రోజు అయితే Junnu పాలనే డైరెక్ట్గా Junnu కింద వండుకోవాలి. అలా అయితే బాగా వస్తుంది. మనం ముందుగా బెల్లం వేసాం కదా, అది ఇలా ముక్కలు కరిగేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసిన తర్వాత మనం దీంట్లోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ గిన్నె తీసుకుంటున్నానండి. స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల బెల్లంలో నలకలు ఏమన్నా ఉన్నా అన్నీ పోతాయండి. మళ్ళీ ఒకసారి దీన్ని ఇలా కలుపుకొని గిన్నెలో అయితే పోసుకోవాలండి. ఫస్ట్ దాని నిండా పోసేసుకోకూడదు, కొంచెం గ్యాప్ ఇచ్చి పోసుకోవాలండి. మళ్ళీ ఉడికేటప్పుడు బయటికి పొంగిపోతుంది. అలానే మిగిలిన పాలను కూడా వేరే గిన్నెల్లో పోసుకుంటాను. మీకు ఇక్కడ Junnu అనేది రెండు విధాలుగా ఎలా వండుకోవాలో చెప్తానండి. ఒకటి కుక్కర్లో పెట్టేది, ఒకటేమో నార్మల్గా గిన్నెలో నీళ్ళు పోసి పెట్టేది. ఆ రెండు ఇప్పుడు మీకు చూపిస్తాను. నాకు ఇలా 3 గిన్నెల్లో వచ్చినాయండి పాలు అనేవి. ఇప్పుడు వీటిల్లో మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకోవాలండి. ఇక్కడ నేను 8 యాలకులు తీసుకున్నాను. అలానే ఒక 10 మిరియాలు కూడా తీసుకుని పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా యాలకుల పొడి అలానే మిరియాల పొడి వేసుకుని ఇందులో కలుపుకోవాలి. మిరియాల పొడి అనేది కారంగా ఉంటుంది కాబట్టి మీరు కొంచెం చూసుకుని వేసుకోండి, మరీ ఎక్కువైతే కారం అయిపోతుంది. ఈ రెండు కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే Junnu టేస్ట్గా ఉంటుంది. వీటిని అన్నిటిని వేసుకొని ఒకసారి విస్కర్తో అలా కలుపుకోవాలి. రెండు విధాలుగా ఎలా చేసుకోవాలో Junnu చెప్తానని చెప్పాను కదండి. దానికోసం ఈ గిన్నె కన్నా పెద్ద గిన్నె తీసుకోవాలి. దాంట్లో 1 గ్లాస్ నీళ్ళు పోసి దాంట్లో స్టాండ్ పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఈ గిన్నె తీసుకున్నాను. నీళ్ళు అనేవి ఎక్కువ పోస్తే పైకనే పొంగిపోతుందండి, జున్నులోకి నీళ్ళు వచ్చేస్తాయి. అందుకని తక్కువగా పోసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న Junnu పాల గిన్నె అనేది జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న గిన్నెని మనం గ్యాస్ మీద పెట్టుకోవాలి.
ఇక్కడ గ్యాస్ మీద పెట్టానండి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో ఈ జున్ను అనేది 20 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మూత పెట్టుకోండి. ఇప్పుడు నేను రెండో పద్ధతి చెప్పాను కదా, అది కుక్కర్ అండి. ఇలానే కుక్కర్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని దాంట్లో ఇలా జున్ను పాలు వేసిన గిన్నె పెట్టుకోవాలి. ఇలా రెండు నేను గ్యాస్ పైన అయితే పెట్టుకున్నానండి. కుక్కర్లో చేసుకునే వాళ్ళు హై ఫ్లేమ్ అయితే 3 విజిల్స్ అండి, లేదు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే 2 విజిల్స్ అయితే సరిపోతుందండి. విజిల్స్ అన్నీ వచ్చేసాక మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్ని పక్కన పెట్టుకోండి. అలాగా దాంట్లో ఉన్న ఎయిర్ అంతా బయటికి పోయాక మనం కుక్కర్ని ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తాను మీకు. మనకి జున్ను అయింది లేనిది ఎలా తెలుసుకోవాలి అని అంటే ఒక టూత్ పిన్ తీసి దాంట్లో ఒకసారి ఇలా పెట్టి చూడండి. ఇక్కడ నేను పెడుతున్నాను చూడండి. ఇప్పుడు మనం దానికి ఏదైనా పాలు అంటుకున్నాయంటే అవ్వలేనట్టు. ఇక్కడ ఏమీ అంటుకోలేదు, అది అయిపోయింది. అలానే పక్కన నీళ్లు పోసి గిన్నెలో పెట్టాను కదా, దాన్ని కూడా ఒకసారి చెక్ చేద్దాం అయిందో లేదో. 20 మినిట్స్ అయిందండి నాకు ఇక్కడ. 20 మినిట్స్కి జున్ను అయితే రెడీ అయింది. ఆ పైన వాటర్ అనేవి ఉన్నాయి కదా, అలా వాటర్ పైకి వస్తే జున్ను అయినట్టండి. టూత్ పిన్తో కూడా ఒకసారి పెట్టి చూపిస్తాను మీకు. అలా టూత్ పిన్తో ఒకసారి పెట్టుకోండి. అలా పెట్టుకుని చూసుకుంటే మీకు దాని పాలు అనేవి అంటుకుంటే ఇంకా అవ్వలేనట్టు. ఇంకొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకోండి. ఇక్కడైతే ఏం అంటుకోలేదు, క్లియర్గా ఉంది టూత్ పిన్ కూడా. ఇక్కడ అయిపోయినట్టే. దాన్ని కొంచెం సేపు పక్కన పెట్టండి, అది పూర్తిగా చల్లారే వరకు. ఇక్కడ నేను జున్ను అనేది డిమోల్డ్ చేసి కేక్లా వస్తుందో రాదో చూద్దామని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. దానికోసం ముందు షాక్తో ఇలా చుట్టూ అంచులను స్క్రాప్ చేసుకోండి. నార్మల్గా చిక్కగా పాలు చేసుకునే వాళ్ళకైతే వస్తుందండి. ఇక్కడ నేను నార్మల్ పాలు అనేవి కొంచెం ఎక్కువే వేసాను కదా, వస్తుందో రాదో అని డౌట్ ఉంది నాకు. ఇక్కడ నేనైతే ఇలా ప్లేట్ పెట్టుకుని డిమోల్డ్ చేసుకుంటున్నాను. ఒకసారి పైన ట్యాప్ చేసుకుని తీస్తున్నాను. బాగానే వచ్చింది కానీ కొద్దిగా మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, కానీ మిగిలినంతా బాగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని కట్ చేసి చూపిస్తాను మీకు. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి. అలానే మనం కుక్కర్లో చేసాం కదా, అది చూపిస్తాను మీకు అది ఎలా వచ్చిందో. కుక్కర్లో అది కూడా బాగానే వచ్చిందండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.